హాయ్ అండి, క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు కానీ వర్షం పడుతున్నప్పుడు కానీ మనకి ఇలాంటి స్ట్రీట్ ఫుడ్ తినాలి అనిపిస్తుంది కదా. అలాగే ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈవినింగ్ స్నాక్స్లో రెండు మూడు రకాలైనా పెట్టాలి అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఇలా పిండి కలుపుకుంటే దీంతో మనం మూడు నాలుగు రకాలైనా చేసుకోవచ్చు. అవేంటో చూద్దాము. ముందుగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పులు శనగపిండిని అయితే తీసుకోవాలి. రెండు కప్పుల పిండికి అరకప్పు వరకు బియ్య పిండి వేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు, డైజెషన్ కోసం వాము, పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకుని దీన్ని మిక్స్ చేసుకోవాలి. మీకు వామ్ ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు, కానీ ఇది వేసుకోవడం వల్ల డైజెషన్ చాలా మంచిది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మొత్తం మరలా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ దీన్ని మరలా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎలా ఉండాలి అంటే మనం ఇందులో ఫింగర్ పెడితే అది మన ఫింగర్ అంటుకునేలాగా ఉండాలి. ఇలా చేత్తో పిండి ఉండలు కట్టకుండా మనం కలుపుకోవాలి. ఇలా మనం పిండి కలుపుకుంటే ఈ ఒక్క మిక్స్తో మనం చాలా రకాలుగా బజ్జీలు వేసుకోవచ్చు. మిరపకాయ బజ్జీ వేసుకోవచ్చు, అరటికాయ బజ్జీ, వామ్ బజ్జీ, టమాటా బజ్జీ ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా మీకు లాస్ట్లో పిండి మిగిలింది అనుకుంటే కొంచెం శనగపిండిని అడ్జస్ట్ చేసి దాంట్లో ఆనియన్స్ కట్ చేసి వేసుకుని పకోడీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ముందుగా Mirchi bajji వేస్తున్నాను. దీనికోసం బజ్జీ మిర్చీలను తీసుకుని దాంట్లో ఉన్న సీడ్స్ని అయితే తీసుకోవాలి. ఒకవేళ మీరు స్పైస్ తినగలము అనుకుంటే సీడ్స్ ఏం రిమూవ్ చేయని అవసరం లేదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మిర్చికి ఒక సైడ్ మాత్రమే ఘాటు పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ మిర్చీలను పిండిలో ముంచుకుని వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకుని కొంచెం సేపు అయ్యాక వీటిని మనం గరిటతో అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవడమే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇలాంటి పిండితో మనం ఎన్ని రకాలైన బజ్జీలు వేసుకోవచ్చు కాబట్టి ఎవరైనా వచ్చినప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటుంది. నాలుగు రకాలు చేసి పెట్టినట్టు కూడా ఉంటుంది. చూసారు కదా బజ్జీ ఎంత బాగా వచ్చిందో. దీన్ని అటు ఇటు కొంచెం మనం ఫ్రై చేసుకుంటూ ఇంకా తీసేసుకోవడమే. నెక్స్ట్ నేను చేయబోయేదైతే అరటికాయ బజ్జీ. దీనికోసం అరటికాయలని చెక్కేసుకుని మనం ఇలా సన్నగా మనం కట్ చేసుకుని ఉప్పు వాటర్లో వేసుకుని ఉంచుకోవాలి. దానివల్ల కలర్ మారకుండా ఉంటుంది. వీటిని మరీ లావుగా కట్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగోదండి. సో సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా అన్నిటికీ ఒకటే ప్రాసెస్ కాబట్టి దీన్ని కూడా శనగపిండిలో ముంచుకుని వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకుని అటు ఇటు ఫ్రై చేసుకుని వీటిని మనం పక్కన పెట్టేసుకోవాలి. వీటన్నిటి టేస్ట్ ఒకటైతే ఇందులో స్టఫింగ్ పెట్టుకుంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ కోసం ఆనియన్స్ని కట్ చేసుకుని అందులోకి కారం, ఉప్పు, కొత్తిమీర ఉంటే చాట్ మసాలా, లేదు అంటే నిమ్మకాయ వేసుకోవచ్చు. ఇదంతా మిక్స్ చేసుకుని బజ్జీలను కట్ చేసుకుని అందులో స్టఫ్ చేసుకోవడమే. ఇంకా ఫైనల్గా అయితే వేయించుకున్న వేరుశనగల్ని దీని పైన పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది? ఒకవేళ ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.